ఎల్లుండే మనకు పౌర్ణమి, అలానే కాకుండా చంద్రగ్రహణం గ్రహణంతో ఏర్పడుతుంది. ఇది చాలా పవర్ఫుల్ కాబట్టి కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా 3:45 లోపు ఈ పరిహారం చేయండి. లేదంటే పిల్లలకు గండం అన్నమాట. కాబట్టి ఏంటంటే గనక ఈ గ్రహణం అలానే కాకుండా హోలీ పౌర్ణమి చాలా చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ఈ రోజున మర్చిపోకుండా మీరు ఏంటంటే కనుక పిల్లలకు ఈ విధంగా ఏంటంటే కనుక పరిహారం చేస్తే ఇక మీకు తిరుగుండదు. వారి ఎదుగుదల బాగుంటుంది. వారిపై ఉండే అంటే నరదిష్టి, చెడు దిష్టితో పాటు కొన్ని గండాలు కూడా ఏంటంటే కనుక ఈ పౌర్ణమి రోజున ఏర్పడుతున్నాయండి. వాటి నుంచి ఏంటంటే పిల్లలకు విముక్తి కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయన్నమాట. అందుకే కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారం చేయాలని కూడా మనకు శాస్త్రాల్లో కూడా చెప్పడం జరుగుతుంది. అందుకే విధంగా ఏంటంటే కనుక మీరు ఈ విధంగా ఆచరించుకోండి. ఈ రోజున ఏంటంటే ఎవరైతే కొన్ని నియమాలు ఆచరించుకుంటూ పరిహారం చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా మంచి జరుగుతుందన్నమాట. అద్భుతమైన ఫలితాలతో ఏంటంటే వారి జీవితం మారిపోతుందని చెప్పొచ్చు. ముఖ్యంగా మనమండి ఈరోజు అంటే మార్చి 14వ తేదీ 2025 మార్చి 14వ తేదీన మనకు అంటే చంద్రగ్రహణం ఏర్పడుతుంది. దీనితో పాటు పౌర్ణమి కూడా కూడి వచ్చింది, శుక్రవారం వచ్చింది. ఇలా పౌర్ణమి రోజున అమ్మవారిని పూజించుకుంటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలానే ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఆమె కటాక్షంతో మనకంతా కూడా మంచి జరుగుతుంది. అలా మనకేంటంటే కనుకనండి సకల సంపదలు కూడా చేకూరుతాయని చెప్పొచ్చు. ఎవరైతే ఈ రోజున మర్చిపోకుండా అండి లక్ష్మీదేవిని దీపధూప నైవేద్యాలతో పూజించుకుంటారో అలాంటి వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి నాట్యం చేస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే మనం ముఖ్యంగా ఇంట్లో పూజ చేసుకోవటం కాదు, ఇంటిని కూడా క్లీన్ చేసుకోవాలి. గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి మీరు ఉదయం ఎంత చేసుకున్నా కానీ అదేం పెద్దగా లెక్కలోకి రాదు. సాయంత్రం చేసే పనులే. అంటే వీలుంటే సాయంత్రం ఇంటిని మాపు వేసుకోండి. అలా మాకు మాపు వేసుకునేంత కుదరదండి అనుకుంటారు కదండి. కాబట్టి మీరేంటంటే కనుక ఇంట్లో అంతా కూడా పసుపు నీళ్ళు చల్లేసుకోండి. అలా చల్లేసుకుని మళ్ళీ ఒకసారి లక్ష్మీదేవి పటాన్ని క్లీన్ చేసుకుని దీపారాధన చేసుకోండి. దీపం పెట్టేటప్పుడు అమ్మవారిని నిండుగా అలంకరించుకోండి. పుష్పాలతో మీ దగ్గర ఉండే అంటే వివిధ రకాల పుష్పాలు అలాంటివి ఉంటాయి కదండి, మీ దగ్గర ఉండేవి అలంకరించుకోండి. అలంకరించిన తర్వాత ఈరోజు ఆవునేతితో దీపం పెట్టుకోండి. పౌర్ణమి కాబట్టి అమృత ఘడియలతో ఏర్పడుతుందని పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. కావున ఇలా మీరు అంటే చక్కగా ఇలా అమృత ఘడియల్లో ఏర్పడే పౌర్ణమి రోజు అమ్మవారిని పూజించుకుంటే అదృష్టవంతులమైపోతామని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆచరించండి. ఇలా ఏంటంటే కనుక మీరండి ఇలా లక్ష్మీదేవిని పూజించుకొని దీపారాధన చేసి ఆ దీపానికి చిన్న బెల్లం ముక్క కానీ లేదంటే కనుక పంచదారను కానీ నైవేద్యంగా పెట్టుకోండి. తులసి కోటను కూడా ఆరాధించడం పూజించడం చేయాలి. స్నానం చేసేటప్పుడు నీటిలో రాళ్ళ ఉప్పుని కలుపుకొని చేయాలి. అలానే స్నానం చేసిన తర్వాత నల్లటి వస్త్రాలను ధరించకూడదు. పౌర్ణమి ఈ రోజు ఏర్పడుతుంది కాబట్టి మీరేంటంటే కనుక బ్లాక్ కలర్లో ఉండే బట్టలు కూడా ధరించకండి. అంటే బ్లాక్, గ్రీన్, అలానే వచ్చేసి ఏంటంటే పసుపు రంగు ధరించవచ్చు. అలానే గ్రే కలర్ బట్టలు అంటాం కదా, అవి ధరించకూడదు. బ్లూ బట్టలు కూడా ధరించకూడదండి. ఎలాంటి వస్త్రాలకు దూరంగా ఉండాలి. ఇక అనంతరం వచ్చేసి మనము ముఖ్యంగా ఈ రోజున ఏంటంటే దూర ప్రయాణాలు చేయకూడదు. జుట్టుని కత్తిరించుకోవడం, గోర్లు కత్తిరించడం, మూగజీవాలను హింసించడం, కొట్టడం ఇలాంటివి చేయకండి. అలానే ఎవరినైనా మోసం చేయటం ఇలాంటివి కూడా చేయకూడదండి. అలా చేస్తే ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలగదు. దానం చేయండి. దాన ధర్మాలు చేసుకుంటే చాలా మంచిదనమాట. ఎంత దానం చేస్తారో అంతకొంత ఫలితం ఉంటుంది, అంతకంత సంపాదన పెరుగుతుంది. కాబట్టి మీకు తోచిన దానం చేయండి మీ స్తోమతకు తగ్గట్టుగా. ఇక మీరేంటంటే కనుక ఈరోజు ఇంట్లో పూజ చేసుకుని మీరు అంటే గుడికి దగ్గరలో ఉంటే గుడికి వెళ్ళండి. గుడికి వెళ్ళలేమనుకుంటే కనుక మీరు ఇంట్లోనే 2 పూటలు అంటే స్నాన కార్యక్రమాలు చేసుకొని ఇంటిని శుద్ధి చేసుకుని పూజ కార్యక్రమాలు చేసుకోండి. వండుకున్న ఆహార పదార్థాలపై ఏంటంటే కనుక తులసి దళాలు కానీ గరిక పూసలు అంటాం కదండి, గడ్డి, అది అంటే మీరు అది వేసుకోండి సరిపోతుంది. నీళ్ళల్లో కూడా తులసి దళాలు కానీ గడ్డి అంటే ఇలా గరిక పూసను కానీ వేసుకోండి సరిపోతుంది అనమాట. ఇలా ఈ నియమాలను ఆచరించుకోండి. ఇక అలానే కాకుండా గర్భిణీ స్త్రీలండి ఏంటంటే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకండి, శ్రద్ధ అంటే కొంచెం జాగ్రత్త వహించండి. గ్రహణం వల్ల ఎఫెక్ట్ ఉంటుంది. గ్రహణం వల్ల ఏంటంటే కనుక ఇబ్బందులు తలెత్తుతాయి. కాబట్టి మనకేంటంటే కనుకనండి భారతీయ అంటే సంస్కృతి సాంప్రదాయాలకు పెట్టింది పేరుగా మనం కొన్ని ఏంటంటే కనుక ఆచరణలు చేసుకుంటాము. గ్రహణం రోజు అంటే ఇలా పడుకోవటం, అలాగే ఉండిపోవటం, ఇంట్లో నుంచి బయటికి రాకపోవటం, కొన్ని అంటే నియమాలను ఆచరిస్తాం. కాబట్టి గర్భిణీలు ఖచ్చితంగా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత పిల్లలండి, కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇలా పరిహారం చేయండి. కొడుకులు ఉన్నవారు ఏంటంటే కనుకనండి వారి ఎదుగుదల బాగుండాలి, వారికి ఎలాంటి గండాలు అనేవి రాకూడదు. మన పిల్లలు బాగుంటే కొంతమంది చూసి ఓర్వలేక దిష్టి పెడుతూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే మన పిల్లలకు కొన్ని అంటే హాని కలిగించే విషయాలు కూడా వాళ్ళు చెబుతూ ఉంటారు. అలానే కాకుండా పిల్లల ఎదుగుదల బాగుండకూడదు అని ఇలా రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇలా ఏంటంటే ఈ రోజు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మధ్యాహ్నం 3:45 అనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే 3:45 మధ్య ప్రాంతం ఉంటుంది కదా, ఆ సమయాలలో ఎవరైతే పరిహారం ఈ విధంగా ఆచరించుకుంటారో ఆ పిల్లలపై ఉండే గ్రహ దోషాలతో పాటు అనేక రకాల దిష్టి దోషాలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా ఏంటంటే చెడనేది జరగకుండా ఉండటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఒక కోడిగుడ్డుని తీసుకోండి. తీసుకొని దానిపైన ఇంటూ మార్కు వేసుకోండి. వేసేసిన తర్వాత పిల్లల్ని తూర్పు ముఖాన నించోబెట్టేసి ఇలా కోడిగుడ్డుతో దిష్టి తీయండి. సవ్య దిశ అసవ్య దిశలో దిష్టి తీయొచ్చు, లేదంటే తల చుట్టూతో 3 సార్లు తిప్పి దిష్టి తీయొచ్చు. నుదిటి భాగము నుంచి బొటని వేలు వరకు ఇలా దిగదూర్చొచ్చు. ఇలా మీ ప్రాంతాన్ని బట్టి మీరు ఎలాగైతే దిష్టి తీయాలనుకుంటున్నారో అలా తీయండి. తీసిన తర్వాత ఆ కోడిగుడ్డుని పగలగొట్టకుండా ఒక చోట పెట్టేసి రండి. ఇలా రావటం వల్ల ఏం జరుగుతుందంటే మంచి ఫలితాలను చూడగలుగుతారు. పిల్లల ఎదుగుదల బాగుంటుంది, పిల్లలపై చెడు ప్రభావాలు అనేవి ఉండవు. అలానే పిల్లలపై ఉండే నెగిటివ్ అంతా కూడా పోవటంతో పాటు వాళ్లకు మంచి జరుగుతుందన్నమాట. కొంతమందిని మనం చూస్తాం కదండి, మా పిల్లలు ఎప్పుడు చూసినా కానీ ఇబ్బంది పెడతారండి, కొన్ని తిదివార నక్షత్రాలు వస్తే మా పిల్లలు చాలా బాధ పెడుతూ ఉంటారు, ఎక్కువగా మానం చేయటం, ఏర్పియటం, వాళ్ళతో పాటు మేము కూడా ఏడుస్తూ ఉంటామని కొంతమంది బాధపడిపోతుంటారు కదా. అలాంటి వాళ్ళకైతే చక్కగా ఉపయోగపడుతుందండి ఈ కోడిగుడ్డు. ఏంటంటే కనుక మీరు పరిహారం కిందికి చేసుకున్న పరిహారంగా మనం వాడుకున్నా ఉపయోగించుకున్న వితిన్ సెకండ్స్లోనే ఫలితం తెచ్చిపెడుతుంది. ఎంతలా ఫలితం పొందుతారంటే కనుక మీరే ఆశ్చర్యపోతారు, ఆశ్చర్యానికి గురవుతారు. ఇది కేవలం గ్రహ దోషాలతో పాటు అనేక రకాల వ్యక్తిగత అంటే ఇలా మనకు ఉంటుంటాయి పర్సనల్గా దిష్టి దోషాలు, ఇలా అన్నీ నమ్ముతుంటాం కదా. ఎదుగుదల లేకపోవటం, పిల్లల్లో ఏంటంటే కనుక చాలా వరకు కూడా ప్రోత్సాహం అనేది లేకపోవటం, అసలు పిల్లల వల్ల చాలా సఫర్ అయిపోతుంటారు కొంతమంది తల్లిదండ్రులు మనం చూస్తూ ఉంటాం. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడగలుగుతామండి. ఇంటూ మార్క్ ఎందుకు వేసామంటే కనుక ఇంటూ మార్క్ వేయటం వల్ల ఇంకా తొందరగా ఫలితం వస్తుంది. బ్లాక్ స్కెచ్ మార్క్ కానీ బొగ్గుతో కానీ కాటుకతో కానీ ఇంటి మార్కు వేసేసి పరిహారం మీరు చేసుకోవచ్చు, చేసేసి ఫలితం పొందవచ్చు అనమాట. చాలా చిన్న పరిహారం, ఫలితం ఎక్కువగా ఉంటుంది. మీరే ఏంటంటే కనుక ఆశ్చర్యపోతారని పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఇలా గ్రహణాలతో ఏంటంటే కనుక పౌర్ణములు కూడి వచ్చినా అలానే గ్రహణాలు వచ్చిన ఆ రోజు ఖచ్చితంగా అండి కొడుకులు ఉన్న వారికి గండాలు ఏర్పడతాయి. అంటే నార్మల్గానే ఇవి ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి మనం దాన్ని ఇంకా ఇది చేసుకోకుండా కొన్ని పరిహారాలు దానికి తగ్గట్టు పరిహారాలు చేసుకుంటే పిల్లల ఎదుగుదల బాగుంటుందన్నమాట. ఇబ్బంది ఉండకుండా ఉంటుంది. ఎంత ఏజ్ లోపు చేయాలంటే అంటే కనుక మగ పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా చేసుకోండి. ఆడపిల్లలకు చేయకూడదంటే ఆడపిల్లలకు కూడా చేసుకోవచ్చండి. కాకపోతే ఇక్కడైతే మనకు అంటే శాస్త్రాల ప్రకారం ఇలా చెప్పబడుతుంది కాబట్టి కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరు చేసేసుకోండి, సరిపోతుంది. రిజల్ట్ని అయితే మీరు చూస్తారనమాట. అలానే వాళ్ళపైన ఉంటూ ఉంటాయి కదండి గాలి ధూళి, కొన్ని చోట్లకు పోతే కూడా పిల్లలు ఇబ్బంది పెడుతూ ఉంటారు. కొన్ని ప్రదేశాలకు వెళ్ళినా కానీ పిల్లలకు పడదు, వాళ్లకు ఇలా ఉంటూ ఉంటుంది కదా, అలాంటివి కూడా పోవటానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే పెద్దవారి పరంగా అండి, పెద్దవారు కూడా ఏంటంటే దిష్టి దోషాలతో చాలా సఫర్ అవుతూ ఉంటారు. దిష్టి దోషాలు అనేవి ఇబ్బంది పెడుతూ ఉంటారు. మాకు ఎవరో ఏదో చేయించారండి, మాకు ఇబ్బంది కలుగుతుందండి, మాకు చాలా బాధలు కలుగుతున్నాయి, మేమేంటంటే చాలా సఫర్ అయిపోతున్నాం, ఎవరు ఏం చేయించారో మాకు అర్థం కావటం లేదు, మా మీద బ్లాక్ మ్యాజిక్ జరిగిందా, లేదంటే మేము ఎదగకూడదని ఎవరైనా ఏమైనా చేయించారా, ఇలా ఏంటంటే మనం కొన్నిసార్లు కొన్ని అంటే ఇలా నమ్ముతూ ఉంటాం కదండి. అందరికి కూడా అనుమానం అనేది ఉంటూ ఉంటుంది. ఒకవేళ మీకు డౌట్ ఉన్నా, ఇలా అనుమానం ఉన్నా, ఎవరైనా ఏదైనా చేయించారని, ఏదైనా గాలి సోకిందని, అలానే ఏంటంటే కనుక ఇలా ఏదైనా సరే చిన్నది ఏదైనా జరుగుతుంది మీకు ఇబ్బంది అనిపిస్తే మీరేంటంటే కనుకనండి ఇప్పుడు చెప్పి ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మీరు ఒక కోడిగుడ్డుని తీసుకొని దానికి ఏంటంటే కనుక ఇలా 3 విధాలుగా బొట్టు పెట్టాలి, కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి. అలా బొట్టు పెట్టిన తర్వాత మీరేంటంటేనండి తూర్పు ముఖాన నించోండి. ఇది మీరు ఇంట్లో చేసుకోవచ్చు, బయటికి వెళ్ళి కూడా ఈ పరిహారం చేయొచ్చు, గుర్తుపెట్టుకోండి. బయటికి వెళ్ళి చేసుకున్న అంతే ఫలితం వస్తుంది, ఇంట్లో చేసుకున్న అంతే ఫలితం వస్తుంది. కానీ ఇంట్లో పెద్దవారం కదా, చేసుకోవటం వల్ల ఏంటంటే ఏదైనా చెడు ఉంటే మన నుంచి వీడి మన ఇంట్లో ఉండే వాళ్లకు తగులుతుందనమాట. కాబట్టి మనం బయట చేసుకోవటమే చాలా మంచిదండి. ఇలా బయటికి వెళ్ళేసి అక్కడ ఏంటంటే కనుక కోడిగుడ్డుని తీసుకొని తల చుట్టూ 11 సార్లు తిప్పి కోడిగుడ్డుని పగలగొట్టకూడదండి. కోడిగుడ్డుని పగలగొడితే మనకుండే అంతా కూడా మనం ఇంతసేపు చేసాము పరిహారం ఇలా ఆచరించాము అదంతా కూడా వేస్ట్ అయిపోతుందన్నమాట. అదంతా కూడా పనికి రాకుండా పోతుంది. కాబట్టి మీరేంటంటే కోడిగుడ్డుని పగలగొట్టకూడదు. ముందు చెప్పిన పరిహారం కావచ్చు, ఇప్పుడు చెప్పిన పరిహారం కావచ్చు, అంటే పగలగొట్టుకోకండి. మీపై ఉండే చెడుతో పాటు మీరు సంపాదిస్తున్నారని కొంతమంది అంటే ఓర్వలేకపోతారు కదండి. ఓర్వలేకపోగా మీకేంటంటే ఇబ్బంది అంటే కలిగిస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా పనిచేసే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి నమ్మకంతో ప్రయత్నించండి. ఇలా గ్రహణము పౌర్ణమి రావటం చాలా విశేషం. ఒక రకంగా చెప్పాలంటే చాలా వరకు కూడా కొంచెం నష్టమని చెప్పొచ్చు. కొందరికి అంటే బాగుంటుంది, కొందరికి బాగుండదు. కాబట్టి మనం కొన్ని పరిహారాలు చేసుకుంటే మనకు బాగుండే అవకాశం అయితే ఉంటుంది కదండి. అలా మనం ఏంటంటే ఇలా ఈ పరిహారాలు చేసేసుకుని మనకుండే చెడుని తొలగించుకోవచ్చు. కొంతమందికి గ్రహణాలంటే పడనే పడవు, ఇలా పౌర్ణములు అంటే కూడా పడకుండా ఉంటాయి కదా. అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే కనుక ఉపయోగపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అందుకే ఇలా కోడిగుడ్డు పరిహారం చేయండి. అందరి ఇళ్ళల్లో కోడిగుడ్డు ఉంటుంది కాబట్టి తీసేసుకొని ఇలా ఈజీగా పరిహారం చేయొచ్చు. చేసి ఏంటంటే చక్కగండి మన తలరాతను మార్చుకోవచ్చు. పిల్లల ఎదుగుదలతో పాటు పెద్దవారి ఎదుగుదల అనేది కూడా బాగుండటానికి ఎక్కువగా అవకాశం అనేది ఉంటుందన్నమాట. మీరు అనుకోవచ్చు ఇన్నిసార్లు చెబుతున్నారు కదండి అంటే కనుక ఖచ్చితంగా సిద్ధిస్తుంది. చాలా చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది, మీ జీవితాన్ని మార్చేస్తుంది, మీకు అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా చేస్తుందండి. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం ఎక్కువగా ఉంటుందన్నమాట. పౌర్ణమి లక్ష్మీదేవికి అంకితం చేయబడే రోజు కాబట్టి పౌర్ణమి రోజు అతీత శక్తులు ఏర్పడతాయి. అలానే ఏంటంటే గనక అమృత ఘడియలు అంటూ ఉంటారు. అమృత ఘడియలు అంటే గనక గుర్తుపెట్టుకోండి, ఈ ఘడియల్లో మనం మంత్ర సాధన చేసినా జప సాధన చేసినా ఏదైనా చేయించుకున్నా సరేనండి మనకేంటంటే గనక తొందరగా ఎఫెక్ట్ అనేది అవుతుందన్నమాట. ఒక మంత్రం సాధన చేయాలి ఒక సాధువు అంటే గనక ఇలాంటి తిదివార నక్షత్రాల్లో రోజే యోగా ప్రక్రియలో కూర్చొని సాధన అనేది చేస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల దాన్ని వాళ్ళు ఏంటంటే కనుక తొందరగా అంటే నేర్చుకునే అవకాశం ఉంటుందన్నమాట. అలానే ఏదైనా ఎవరైనా చెడు చేయాలంటే కనుక ఈ సమయాలలోనే చూసుకొని చేసుకుంటారనమాట. అందుకే కొంచెం బాగుంటుంది కొంచెం బాగుండదని చెప్పాం కదా. ఒక రకంగా చెప్పాలంటే హోలీ పౌర్ణమి శుక్రవారం రావటం చాలా విశేషం అండి. ఇలా విపరీతంగా లక్ష్మీదేవిని పూజిస్తారు, ఆరాధిస్తూ ఉంటారు. ధనలక్ష్మి ఇంట్లో అడుగు పెట్టాలని, ఐశ్వర్యం ఇవ్వాలని, ధనవర్షాన్ని కురిపించాలని అలా పరిహారాలు కూడా చేసుకుంటూ ఉంటారు. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎలాగైనా సరే చేసేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కానీ ఫలితాలు ఉంటాయి. ఇలా మీరేంటంటే కనుక కోడిగుడ్డుతో పరిహారం చేసేసుకోండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా అంటే పోగొట్టుకోండి. ఎలాంటి గండాలు లేకుండా మీరేంటంటే కనుక చక్కగా గట్టెక్కండి. ఈ కోడిగుడ్డు పగలగొట్టకుండా పెట్టేసి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుని మీరేంటంటే గమ్మునైపోండి. ఇలా చేసాం ఇలా చేసుకున్నామని ఇతరులతో మీరు పంచుకోకండి. అలా ఒకవేళ పంచుకుంటే మాత్రం పెద్దగా ఫలితాలు అయితే ఉండదు, గుర్తుపెట్టుకోండి. అంటే రావు, ఉండవన్నమాట. ఇలా పౌర్ణమి రోజున ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించుకోవాలండి. చాలామంది చాలా పరిహారాలు చేస్తారండి, కాకపోతే అందరూ బయటికి చెప్పుకోరు కదా మనలాగా. అందుకే మీరు కూడా బయటికి చెప్పుకోకుండా చిన్నగా ఈ పరిహారాలు చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఈ రోజున మీరు మర్చిపోకుండా ఏంటంటే కనుకనండి, మీ దరిద్రం పోయి మీకంతా కూడా మంచి జరగాలి, చాలా అద్భుతమైన ఫలితం రావాలి. ఇంకా మమ్మల్ని ఏంటంటే కనుక దరిద్రాలు పట్టి పీడిస్తున్నాయి, దరిద్రాల వల్ల మేము చాలా సఫర్ అవుతున్నాం అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసుకోండి. అంటే చేతిలో ఇలా ఇక్కడ చూపించే విధంగా ఇంత ఉప్పు తీసుకుని అందులో కొన్ని ఆవాలను పోసేయండి. అర స్పూన్ అన్ని ఆవాలను పోయండి. ఎదుగుదలతో పాటు మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోవాలి. దోషాలతో పాటు అనేక రకాల అంటే ఇబ్బందులు పోవాలనుకునే వారు ఇలా ఉప్పును తీసుకుని ఆవాలను తీసుకుని తల చుట్టూ 11 సార్లు తిప్పి ఆవాలను ఉప్పుని ఏంటంటే కనుక డ్రైనేజ్లో పోసేయండి, సరిపోతుంది. మీపై ఉండే ఏడుపు కావచ్చు, నరదిష్టి కావచ్చు, జనఘోష కావచ్చు, జనాల ఏడుపు మీ మీద విపరీతంగా ఉంటూ ఉంటుంది, సంపాదించుకుని చూసి ఓర్వలేకపోతూ ఉంటారు కదా, అలాంటివన్నీ కూడా విత్ ఇన్ సెకండ్స్లోనే రిజల్ట్ వస్తుందన్నమాట. కోడిగుడ్డుతో కూడా చేసుకోవచ్చు, ఉప్పు ఆవాలతో కూడా కలిపేసి పరిహారం అనేది చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కానీ మనమైతే ఖచ్చితంగా రిజల్ట్ని చూస్తామండి, చూసేసి ఆశ్చర్యపోతామన్నమాట. ఇవన్నీ కూడా చిన్న చిన్న పరిహారాలండి, శాస్త్రాల్లో చెప్పబడ్డవి, మన పూర్వీకులు ఆచరించినవి, మన అంటే పెద్దవారు కూడా చేసిన పరిహారాలు కాబట్టి మనం కూడా చేసుకోవటం వల్ల వాటి ద్వారా మనం లాభమే పొందుతాం, కానీ నష్టం అనేది మనకు కలగదండి. అస్సలు కూడా నష్టపోము. నష్టం లేకుండా లాభాన్ని పొందటానికి ఉపయోగపడే పరిహారాలు, పెద్దగా ధనం కూడా ఖర్చు పెట్టకుండా చేసుకునే పరిహారాలు ఏవైనా ఉన్నాయంటే కనుక ఇవే అని మనం క్లుప్తంగా చెప్పుకోవచ్చు. అందరికన్నీ ఉపయోగపడతాయంటే కనుక గ్రహస్థితి తలరాతపై ఆధారపడి ఉంటాయి. అందరి తలరాతలు బాగుంటే మాత్రం ఖచ్చితంగా సిద్ధిస్తాయి. కొంతమందికి పూర్వకర్మ శాపాలు పాపాలు ఉంటే కొంతమందికి సిద్ధించవు పరిహారాలు. అందుకే మనం ఒకటికి 2 సార్లు చేయాలి. ఒకటేసారి చేసి పరిహారం సిద్ధించలేదు రాదు అంటే కనుక నిజంగానే రాదండి. అందుకే ఒకటికి 2 సార్లు చేసుకోండి, సరిపోతుంది. మంచి ఫలితం అయితే చూస్తారు. చాలామంది కూడా ఏంటంటే ఆచరిస్తారండి. 99% అంటే ఏంటంటే కనుక ఆచరించుకునే అవకాశాలు అయితే ఉంటాయి. కొంతమంది నమ్మరు, అంటే వారికి నమ్మకం ఉండదనమాట. అలాంటి వాళ్ళు చేసుకోకండి, ఎందుకంటే మీకు నమ్మకం లేదు కాబట్టి పరిహారం అనేది రాదనమాట. ఇప్పుడు వచ్చే ఈ పౌర్ణమి చాలా పవర్ఫుల్ అండి. మనకేంటంటే వేద పండితులు కూడా చెప్పడం జరుగుతుంది. ఇలా ఈ పౌర్ణమి ఇలా రావటం మాత్రం చాలా విశేషం అనమాట. మామూలు పౌర్ణమి కాదు, ఇలా 12 ఏళ్ల తర్వాత వస్తున్న పౌర్ణమి అని ఒక రకంగా కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే 12 ఏళ్ల క్రితం ఇలాగే ఏర్పడింది, మళ్ళీ ఇప్పుడు ఇలాగే ఏర్పడుతుంది అనమాట. అందుకే పౌర్ణమికి అమావాస్యకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. ప్రతి నెలలో పౌర్ణమి వస్తుంది. అలానే కాకుండా ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి ఏదో ఒక అంటే శక్తితో కూడుకొని వస్తుందన్నమాట. మామూలుగా పౌర్ణమి అయితే ఎప్పుడు రాదండి. అంటే ఈ రోజు పౌర్ణమి కదా, దీనికి ఎలాంటి అంటే శక్తులు లేవు, అలానే కాకుండా బలం బలహీనతలు లేవు అనుకుంటాం. కానీ చాలా చాలా పవర్ని కలిగి వచ్చే పౌర్ణమి అని మనకు చాలా మందికి తెలియదు అనమాట. అందుకే పౌర్ణమి రోజున ఏది చేసుకున్నా బాగా కలిసి వస్తుందని నమ్ముతూ ఉంటారు. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఈ పౌర్ణమి రోజున మీ కోరిక తీరటం లేదు, కోరికలు తీరక ఇబ్బంది పడుతున్నారంటే బెల్లం ముక్కని తీసుకొని ఈ విధంగా ఇప్పుడు పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. బెల్లం అనేది వేప చెట్టు మొదట్లో పడేయండి. బెల్లం వేప చెట్టు మొదట్లో పడేస్తే మీ కోరిక తీరుతుంది. మీరు కుబేరులాగా మారిపోతారు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. దైవానుగ్రహంతో మీరు దూసుకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి బెల్లాన్ని తీసేసుకుని ఎవరైతే ఇప్పుడు చెప్పే విధంగా పరిహారం చేసుకుంటారో అలాంటి వారి కోరిక ఏంటంటే కనుక ఖచ్చితంగా సిద్ధిస్తుందన్నమాట. ఇదేంటంటే పెద్ద కోరికను తీర్చడానికి ఉపయోగపడుతుంది.
ఈ రోజున గుర్తుపెట్టుకోండి, 6:17 అంటే అలానే కాకుండా 6:15 అంటే ఈ యొక్క సమయం ఉంది కదా, ఈ 15
ఈ సమయం అండి 15 నుండి 16 నిమిషాలు, అంటే 6:15 నుంచి 16, 17 అంటే నిమిషాల సమయం అంతా కూడా ఈ సమయం ఈ 2 నిమిషాలు కావచ్చు, 1 నిమిషం కావచ్చు, అమృత ఘడియలతో కలిసి వస్తుందన్నమాట. దీనికి అతీత శక్తి ఉందన్నమాట.
ఈ సమయానికి ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ 2 నిమిషాల సమయం అనేది మీ జీవితాన్ని మార్చేస్తుంది, అద్భుతమైన ఫలితాలను ఇస్తుందన్నమాట. ఈ సమయాలలో కనుక మీరేంటంటే కనుక చిన్న బెల్లం ముక్కని తీసుకుని ఇప్పుడు మనం చెప్పే విధంగా పరిహారం చేసుకుంటే మీ సుడి తిరిగిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు ఆశ్చర్యపోతారు. ఉద్యోగం లేక ఇబ్బంది పడేవారు, గవర్నమెంట్ ఉద్యోగం రావాలని ప్రయత్నాలు చేసి అలసిపోయేవారు, అలానే ఏంటంటే కనుక ఇంకా కోరికలు మీకు ఏవైనా సరే బలంగా కోరికలు ఉంటాయి, ఎగ్జామ్స్లో పాస్ అవ్వాలనుకునేవారు, అలానే కాకుండా పోటీ పరీక్షల్లో బాగా రాణించాలనుకునేవారు, ఇలా మీకు మీ పర్సనల్గా ఏ కోరిక అయితే ఉంటుందో, ఎలాంటిదైతే మీకు అంటే చెయ్యాలనిపిస్తుందో అది మాత్రం తప్పక ఇక్కడ ఏంటంటే కనుకనండి నమ్మకంతో ప్రయత్నించండి. చూడండి, ఫలితం రాకపోతే మీరే అంటే పరిహారం వేస్ట్ అనుకోండి, అంతలా మీకు ఉపయోగపడుతుంది. బెల్లం ముక్క చిన్న అంగుళం బెల్లం ముక్క తీసుకోవాలి. అలా బెల్లం ముక్కని తీసేసుకుని ఏంటంటే కనుక మీరండి గుర్తుపెట్టుకోండి, దానికి మీరు ఏమి చేయకండి. తులసి మొక్కలో ఉండే మట్టి ఉంటుంది కదా, అంటే తులసి కోటలో ఉండే మట్టి, దాన్ని తీసుకుని బొట్టులాగా పెట్టేసి తులసమ్మకు ఒకసారి నమస్కారం చేసుకుని దాంట్లో ఉండే మట్టి తీసి ఈ బెల్లానికి అంటే మట్టి బొట్టులాగా పెట్టేసి చిన్న అంగుళం ముక్క బెల్లాన్ని తీసుకుని ఆ తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక ఆ బెల్లాన్ని తీసుకెళ్ళి మీరు వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి. వేప చెట్టుకు ఈ రోజు ఉండే శక్తి అంతా ఇంత కాదు. ఇలాంటి అవకాశం మళ్ళీ కూడా మనకు రాదు. అంటే గ్రహణం మనకు ఏంటంటే కనుక చాలా శక్తివంతమైనది కావచ్చు, పౌర్ణమి కూడా అంతకు మించి శక్తివంతమైనది ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే. అలా మీరేంటంటే ఇలా అంటే తీసుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు సంకల్పం గట్టిగా చెప్పుకోండి. సంకల్పం చెప్పుకొని బెల్లాన్ని అక్కడ పడేసి ఆ తర్వాత ఏంటంటే వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. కోరిక ఎంత గట్టిగా కోరుకుంటారో అంత తప్పకుండా జరుగుతుంది. అంటే వెంటనే ఫలితం వస్తుంది, వెంటనే మీరు గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేస్తుంది, ఇంకా మీరు అక్కడికి వెళ్ళిపోతారన్నట్టుగా కాదండి, కొంచెం సమయం పడుతుంది. అంటే సమయం అంటే కనుక ఇక్కడ మనకి ఏం చెప్పడం జరుగుతుందంటే 21 రోజుల్లో తీరే అవకాశం అయితే ఉంటుంది, వెంటనే ఫలితం వస్తుందని అయితే మనకి ఎక్కడ కూడా చెప్పడం జరగటం లేదు. కాబట్టి అలా బెల్లాన్ని పడేసి మీరు ఏంటంటే కనుక వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోండి, మీరే అద్భుతాన్ని చూసేసి ఆశ్చర్యపోతారు. అలానే మనము ఏంటంటే కనుకనండి ఒకటే కోరిక కోరుకోవాలి, 10 కోరికలు కోరుకోకండి. ఒకవేళ కోరుకున్న అవి జరగవు. కాబట్టి ఒక కోరిక కోరుకోండి. కోరుకొని మీరు సంకల్పం గట్టిగా చెప్పుకోండి. ముందుగా వెళ్ళి వేప చెట్టును తాకండి, వీలుంటే ప్రదక్షిణ చేసుకోండి. అలానే మీ ఇంట్లో ఉండే వేప చెట్టు దగ్గర పడేయకూడదు. మీ అంటే ఇలా మీ చుట్టుపక్కల ఉంటూ ఉంటుంది కదా, అలాంటి వేప చెట్ల దగ్గర పడేయకండి. మీరు పడేసిన తర్వాత మళ్ళీ దాన్ని చూడకూడదు. కాబట్టి కొంచెం దూరంగా ఉండే వేప చెట్టు దగ్గరే పడేయండి. అలా ఏంటంటే గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ వేప చెట్టు దగ్గర ఆ బెల్లం ముక్కను, చిన్న బెల్లం ముక్కను పడేయాలి. చిన్న అంగుళం బెల్లం ముక్కను పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోండి. అక్కడ పడేసిన ఈ బెల్లం ముక్కను ఏంటంటే కనుక క్రిమి కీటకాలతో పాటు అక్కడ ఉండే కొన్ని అంటే సూక్ష్మజీవులు మనకు కనిపించవు, అవన్నీ కూడా ఆ బెల్లాన్ని స్వీకరిస్తాయి. మట్టిలో అనేక రకాల జీవులు ఉంటూ ఉంటాయండి, అవన్నీ కూడా ఆ బెల్లాన్ని స్వీకరిస్తాయి. మూగ జీవాలకు ఆహారం పెట్టిన వారికి మాత్రం ఖచ్చితంగా మంచి జరుగుతుందండి. ఇలా చీమల వల్ల కూడా ఏంటంటే కనుక మనకు మంచి జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా మనం కోరుకునేది జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఒకటి మాత్రమే కోరాలి, 10 కోరుకొని జరగక మనం ఇబ్బంది పడే కన్నా ఒకటి కోరుకొని అది సిద్ధింపబడిన తర్వాత మళ్ళీ చేసుకోవాలి. ఎందుకంటే ప్రతి నెల మనకు పౌర్ణమి వస్తుంది కాబట్టి చేయొచ్చు. ఈ నెల పౌర్ణమికి మీరు చేసుకుంటే వచ్చే నెల పౌర్ణమికి ఆటోమేటిక్గా మీరే చేస్తారు. అంటే మీ సొంతంగా మీరే చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి చాలా చిన్న పరిహారం కదండి, ఒక్కసారి ప్రయత్నించేసుకోండి, నమ్మకంతో మీరే ఆశ్చర్యపోతారండి. అంతటి మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఇంకా మనకు తిరగనేదే ఉండదు, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందండి.